అంత డల్లుగా ఉన్నావు?
గోడలలో నెమ్ము పట్టిపోయా అన్న, ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పన్నా.
ఓకే,
తక్కువ బడ్జెట్ లో మోడిఫికేషన్ చేయాలా, ఏమైనా ఉపాయం ఉంటే చెప్పగలవా?
మంచి ఉపాయం అయితే ఉంది. మన ఇంటిని అయితే ఇంద్రభవనంలో మార్ద్దాము. పోదాం పదా ఒకసారి.
అవునా?
పూర్తిగా 30 సంవత్సరాల లైఫ్ తో, 5 సంవత్సరాల వ్యారంటీతో, water proof, dust proof, pest ప్రూఫే కాకుండా ఫైర్ ప్రూఫ్, బిల్ ప్రూఫ్ తో సహా ఇప్పుడు వినీల వాల్ పేపర్స్ అండి. మీ పాతిళ్ళైనా, కొత్తిళ్ళైనా, సున్నం గోడలైనా, నెమ్ము పట్టే గోడలైనా కూడా మా వినీల వాల్ పేపర్స్ ద్వారా మీ ఇంటిని అయితే అంగరంగ సుందరంగా తీర్చిదిద్దుకోండి. మాతో ఇవే కాకుండా కస్టమైజేషన్, మీరు గూగుల్లో సెర్చ్ చేసి ఒక్క ఫోటో ఇచ్చినా, మీ పిల్లల ఫోటో ఇచ్చినా కూడా, ఇట్లా అమ్మవారి ఫోటోలు ఇచ్చినా, నేచర్ ఫోటోలు ఇచ్చినా, ఏవి ఇచ్చినా కూడా తప్పకుండా అతి తక్కువ ధరలో చేసిస్తామండి. ఇవే కాకుండా మీ marble sheets, green grass, kitchen rolls, floor mats, 2x2 UV marble sheets, wall papers కూడా పూర్తిగా ఆఫర్ పెట్టడం జరిగిందండి. దసరా దీపావళి సందర్భంగా పూర్తిగా అతి తక్కువ రేట్లో ఆఫర్ పెట్టడం జరిగిందండి. మా అడ్రస్ వచ్చి వినీలా వాల్ పేపర్స్, ఆపోజిట్ మేడా పెట్రోల్ బంక్, సప్తగిరి సర్కిల్, అనంతపూర్ అండి.